Country Delight buffalo milk start చేసాము. ఫస్ట్ పిల్లలకి ఇచ్చినప్పుడు కానీ, మేము పెరుగు తిన్నప్పుడు కానీ, మేము చిన్నప్పుడు తిన్న ఓల్డెన్ డేస్ గుర్తొచ్చాయి మాకు.
మీగడ కానీ, మీగడ కూడా పాలు కాచాక మీగడ బాగా రావడం, అప్పుడు మా చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి అన్నమాట.
కవితకు సంబంధించిన ఇష్యూని ఎవరికి లాభం ఎవరికి నష్టం చేకూర్చే అవకాశం ఉంది? స్పెషల్గా అధికార కాంగ్రెస్ ఏ విధంగా అడ్వాంటేజ్ పొందబోతోంది ఇష్యూని బేస్ చేసుకొని, అలాగే బీజేపీ?
అంటే ఇప్పుడు ఒక్కటి మాత్రం నిజం, ఏమైనా నష్టం జరిగితే brs కి అయితే నష్టం జరుగుతుంది, లాభం అయితే brs కి అయ్యే అవకాశమే లేదు. ఎందుకంటే ఆమె brs లో ఎంత ఏ మార్క్ అది 1% 10% అనేది మనం చెప్పలేం, కానీ నష్టం అంటూ జరిగితే brs కి నష్టం జరగాలి. ఎందుకంటే ఆమె brs తోట నుంచి విడిపోతున్న మొక్క. సో అందువల్ల ఖచ్చితంగా జరిగితే brs కి నష్టం. ఇక కాంగ్రెస్కి ఏంటి లాభం అనుకున్నప్పుడు అపోజిషన్ స్పేస్ క్రౌడెడ్, మరింత క్రౌడెడ్ అవుతుంది. ఇప్పటి వరకు యాంటీ కాంగ్రెస్ శిబిరంలో మీకు బీజేపీ ఉంది, brs ఉంది, దానివల్ల కాంగ్రెస్కి అడ్వాంటేజ్ పొందింది. మీకు ఉదాహరణకు 2023 అసెంబ్లీ ఎలక్షన్ తీసుకోండి, brs కు 37% ఓటింగ్, బీజేపీకి 14% ఓటింగ్, రెండు కలిపితే 51% అయింది. మీరు 2024 లోక్సభ ఎలక్షన్ తీసుకోండి, బీజేపీకి 35%, brs కి 17%, టోటల్ 52%. అంటే ఓటింగ్లో ఏమీ తేడా లేదు, కానీ కాంగ్రెస్ గెలవగలిగింది, అప్పుడు అధికారం వచ్చింది. ఇప్పుడు కూడా 8 లోక్సభ సీట్లు గెలుచుకుంది. అంటే అర్థం ఏంటి, ఇదే 52% ఏకమైంది అనుకోండి, ఫ్యూజ్ అయింది అనుకోండి, కాంగ్రెస్ పార్టీకి ఉన్న 40% సరిపోదు కదా, 10% 12% గ్యాప్ వచ్చేస్తుంది. సో అధికారమే మారుతుంది. అంటే ఓటు స్ప్లిట్ అయితే ఏ రకంగా రాజకీయ పార్టీలకు అడ్వాంటేజ్ ఉంటుంది అనేది. అయితే ఇలా అరిథమెటిక్గా ఉండదు, politics are like chemistry. So but ఏదైనా అపోజిషన్ స్పేస్ డివైడ్ అవుతున్న కొద్దీ రూలింగ్ పార్టీకి అనివార్యంగా బెనిఫిట్ అవుతుంది. ఇప్పుడు 2019లో మీరు గమనించండి, జనసేన, టీడీపీ, బీజేపీ ఇలా విడివిడిగా పోటీ చేశాయి. జనసేన బీఎస్పీ వామపక్షాలతో కలిసి పోటీ చేసింది, టీడీపీ బీజేపీ విడగొట్టుకున్నది. ఏం జరిగింది 2019లో? వైసీపీ వ్యతిరేక ఓటు చీలింది, టీడీపీ మీకు వైసీపీకి వ్యతిరేకంగా అనేక పార్టీలు అయ్యాయి. టీడీపీ వ్యతిరేక ఓటు చీలలేదు, టీడీపీ వ్యతిరేక ఓటు వైసీపీ వెనకాల కన్సాలిడేట్ అయింది. సో దాంతో జగన్ లాభపడ్డ 2019. 2024కి వచ్చే వరకు వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు అని పవన్ కళ్యాణ్ ఒక పెద్ద పథకం రచించి అమలు చేశాడు. దానివల్ల లాభం సంపాదించాడు. అందువల్ల అపోజిషన్ స్పేస్ డివైడ్ అయితే ఎప్పుడైనా అధికార పార్టీ లాభం. అలాగే బీజేపీకి ఏం లాభం అంటే, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఈ పార్టీ పట్ల ప్రజా వ్యతిరేకత పెరిగితే ఎవరు ప్రధాన ప్రత్యర్థి, ఎవరు ఓడించగలుగుతారన్న దానిపైన ప్రజల తీర్పు ఉంటుంది. మీరు దుబ్బాక, హుజురాబాద్ ఉప ఎన్నికలు, జిహెచ్ఎంసీ ఎన్నికల సమయంలో kcr పట్ల ఉన్న వ్యతిరేకత బీజేపీకి లాభపడ్డది. ఎందుకంటే బీజేపీ ఓడించగలుగుతారని నమ్మారు ప్రజలు. కానీ ఒకసారి బండి సంజయ్ని తొలగించడము, కవితను అరెస్ట్ చేయకపోవడము, బీజేపీ brs ఒక్కటే అన్న భావన రావడము, మీకు బీజేపీలో నాయకత్వ సంక్షోభము, కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి దూసుకురావడము, ఈ పరిణామాల నేపథ్యంలో kcr వ్యతిరేకంగా kcr అసలు సిసలు ప్రత్యర్థి కాంగ్రెస్ పార్టీయే రేవంత్ రెడ్డి అని ప్రజలు నమ్మారు. కనుక ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు, కాంగ్రెస్ గెలిచింది. ఇప్పుడు కూడా బీజేపీ కాంగ్రెస్కు ప్రత్యర్థ, brs ప్రత్యర్థ అనేది చాలా చాలా కీలకమవుతుంది కాంగ్రెస్ ఓడిపోయే పరిస్థితి వస్తే. సో అందువల్ల ఇప్పుడు brs లో ఏ మేరకు నష్టం జరిగినా ఆ అపోజిషన్ స్పేస్ ఆక్రమించుకోవడానికి బీజేపీకి అడ్వాంటేజ్గా మారుతుంది. సో ఇవన్నీ గమనించే brs ఇప్పుడు ఏం చెప్తోంది, కవితను రేవంత్ రెడ్డి వెనకాలండి ఇదంతా నడుపుతున్నాడు అనేటువంటి నెరేటివ్ కూడా చెప్తున్నారు కదా. సో ఎందుకు చెప్తున్నారంటే brs వెనక వీకెండ్ చేయడానికి ప్రత్యర్థులు ప్రయత్నిస్తున్నారని. అయితే పాలిటిక్స్లో ఇది నార్మల్ థింగ్స్, పాలిటిక్స్లో అబ్నార్మల్ థింగ్స్ కూడా జరుగుతూ ఉంటాయి. అందుకే నేను ఇంతకుముందు చెప్పింది పాలిటిక్స్ are unpredictable అని. యాజ్ ఆఫ్ ఉన్న పొలిటికల్ సిచ్యువేషన్లో ఇది. రేపు kavitha ఎలాంటి ఇష్యూ తీసుకుంటుంది, మిగతా పార్టీలతో కంపేర్ చేస్తే ఆమె ఎలాంటి ఆర్గనైజేషన్ నిర్మిస్తుంది, ఎంత సస్టైన్డ్ పొలిటికల్ యాక్టివిటీ చేస్తుంది, ఇలాంటి అనేక ఫ్యాక్టర్స్ ఉంటాయి. brs ఎంత యాక్టివ్గా ఉంటుంది, brs లో ఇంకా భవిష్యత్తులో సంక్షోభాలు వస్తాయా, ఇలాంటి ఫ్యాక్టర్స్ అన్నీ ఆధారపడి ఉంటాయి కదా.